మధుబనిలో రాధికవో మధువలికే గీతికవో.
హాయ్ అండి, welcome back to my channel. మీరు చూస్తుంది Haseenabashavlogs96. ఎక్కడ ఉన్నాను అనుకుంటున్నారా? గుంటూరు ఫంక్షన్లో అయితే, బారసాల ఫంక్షన్లో అయితే ఉన్నాను నేను. పొద్దున్నే తెల్లారుజామున బయలుదేరాము. అంటే తెల్లారుజామున అంటే 7ంటికి వచ్చిందిలేండి ట్రైన్. 7ంటికి మా ఊర్లో ఎక్కితే అక్కడికి వెళ్ళేటప్పటికి 10 అయిపోయింది, 10 దాటింది. అక్కడ నుంచి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ రెడీ అయిపోయాము. కొద్దిసేపు టిఫిన్ చేసేసి వెళ్ళేటప్పుడు మా అమ్మ దోశలు అయితే వేసింది. ఇంకా వెళ్ళి దోశలు తినేసి కొద్దిసేపు రెస్ట్ తీసుకొని రెడీ అయిపోయి మధ్యాహ్నం నుంచి బయలుదేరి వెళ్ళాము. మధ్యాహ్నం మేము బయలుదేరి వెళ్ళేటప్పటికే టైం 2 అయిపోయింది. ఇంకా లేట్ అయిపోయింది, ఏంది ఇంత లేట్ అన్నారు మా అత్తయ్య వాళ్ళు. ఇంకా మర్చిపోయాం, ఫంక్షన్ ఎవరిదో చెప్పలేదు కదా, మా మేనత్త మనవరాలది బారసాల, అందుకనేసి వెళ్ళాము. ఇంకా ఇంట్లో రెడీ అయిపోయి అందరం అయితే బయలుదేరి ఇక్కడికి వచ్చేసాము. ఇంకా వచ్చేసి ఇంకా అందరం భోజనాలు అయితే చేసేసాము. ఇక్కడ వచ్చేసి మా అమ్మ నలుగు పెట్టేది. మా అత్తయ్య వాళ్ళు ఏ ఫంక్షన్ ఉన్నా కానీ మా అమ్మతోనే నలుగు పెట్టిస్తారు. వాళ్ళకి సెంటిమెంట్ అన్నమాట, మా అమ్మే చేయాలి ఏదైనా. ఈ అమ్మాయి పెళ్ళికి ఏదన్నా నలుగు పెట్టాలంటే అందరూ మా అమ్మకే చెప్తారు. అందుకే మా అమ్మ ఫస్ట్ చేశాక తర్వాత వన్ బై వన్ ఎవరికి అందరు చేసేసి ఏం పెట్టేవాళ్ళు అవి పెడతా ఉంటారు. ఇక్కడ వచ్చేసి మా అమ్మ అదే డబ్బులు పెట్టి నలుగు పెట్టేసింది. ఇంకా మా వాళ్ళ అత్తయ్య వాళ్ళు తెచ్చిన చీర, ఆ బాబుకి అదే పెళ్ళి కొడుక్కి బట్టలు, చిన్న పాపకి బట్టలు అన్నీ పెట్టి నలుగు పెట్టేసి ఇంకా మా అమ్మ చేసేది కూడా చేసేసింది. తర్వాత వచ్చేసి ఉయ్యాల్లో అయితే వేసేస్తున్నారు. ఉయ్యాల్లో వేసేటప్పుడు నాలుగు పక్కల నాలుగు నాలుగు ఐదు పెట్టారు తాంబూలాలు. లడ్డు, వక్క, ఆకు పెట్టేసి అమ్మాయికి ఉయ్యాల్లో వేస్తున్నారు. ఒక్కొక్క సైడ్ అయితే ఇక్కడ ఉయ్యాల్లో వేసేది వాళ్ళ నానమ్మ, ఇక్కడ వచ్చేసి మా అమ్మ. ఇంకా లడ్డు అది పెట్టారు కదా, ఇంకొకళ్ళు ఒక్కొక్కళ్ళు అయితే ఒక్కొక్కళ్ళ ఆచారం ఒక్కొక్క ఊర్లో ఒకలా ఉంటుంది. గుగ్గిళ్ళు ఉడకబెట్టి అవి కూడా వేసి దానిపైన ఒక క్లాత్ వేసి పాపనైతే ఉయ్యాల్లో వేస్తారు. ఇంకా ఉయ్యాలకి డెకరేషన్ చేయలేదు, చేయాలంటే లేట్ అయిపోయింది అని చెప్పేసి ఇంకా ఫాస్ట్గా అయితే ఉయ్యాల సెట్ చేసి వేసేసారు. ఒక్కొక్కళ్ళు అయితే పూలు ఫుల్గా పెట్టి అలా కూడా వేస్తారు. ఇంకా వేయంగానే ఒక 5 మంది కొద్దిగా అలా ఊపాలి, 5 సార్లు ఊపి ఏదైనా పాట పాడుకుంటారు. ఇక్కడ మైక్ కూడా పెట్టారు, అదే మైక్ సెట్ పెట్టారు. ఈ పాటలు ఇప్పుడు ఎవరు పాడుతున్నారు, ఆ మైక్ సెట్లో ఏ సిచ్యువేషన్కి తగ్గ సాంగ్స్ అయితే వస్తూ పెడుతున్నారు. చిన్న పాప కాబట్టి చిన్న పాప సాంగ్స్. ఇంకా వాళ్ళ డాడీ చూడండి పాప లేస్తుందని అలా చేస్తున్నాడు. అంత గోలగోలగా ఉన్నా కానీ ఆ పాప హాయిగా అయితే పండుకుంది, అస్సలు సౌండ్ చేయలా లేలా.
डालो।
अरे वो सभी।
दो दो स्टेप डालो जरा।
వాళ్ళ అమ్మ నాన్న కూడా కొద్దిసేపు ఉయ్యాల అలా ఊపారు. ఇంకా అందరూ మేము కూడా కొద్దిసేపు అలా ఊపుతా ఫొటోస్ అయితే దిగుతున్నాం. మర్చిపోయి ఇక్కడ ఏం తిన్నాం అనేది మేము చెప్పలేదు కదా, ఇంతకుముందు షార్ట్ వీడియోలో పెట్టాను, అందుకనేసి ఇప్పుడైతే వీడియో పెట్టట్లేదు నేను. పాప చూడండి హాయిగా పండుకుంది, చాలా క్యూట్గా ఉంది కదా. ఈ పాప ఎలా ఉంది కామెంట్ చేయండి. మేమైతే ఇక్కడ తిన్నది బిర్యానీ, చికెన్ బిర్యానీ, అలాగే స్వీట్, ఇంకా దాల్చా, ఇవన్నీ మామూలే కదా. మా ముస్లిం మ్యారేజెస్ అయినా ఫంక్షన్స్ అయినా ఏదైనా కానీ చిన్న ఫంక్షన్ అయినా బిర్యానీయో పలావ్ చికెనో ఉండాల్సిందే, అది మా ఆచారం అనుకోండి. ఇక్కడ వచ్చేసి నేనైతే నలుగు పెడుతున్నా, మా అమ్మ పెట్టేసింది, అయిపోయింది. ఇంకా ఎవరికి నచ్చింది వాళ్ళైతే తెచ్చి అమ్మాయికి అబ్బాయికి పెట్టి, లేకుంటే చిన్న పాపకు ఏదన్నా వస్తువులు పెట్టడమో బట్టలు తేవటమో ఎవరికి ఇష్టమైంది అది తెచ్చి పెట్టేసి ఇలా నలుగు పెట్టేస్తారు ఎవరికి నచ్చినట్టు వాళ్ళు. ఇలా నలుగు పెట్టాక ఇంకా నేనైతే డబ్బులు పెట్టాను. డబ్బులు పెట్టి ఇంకా మా అమ్మ దగ్గర చిల్లర అయితే తిరిగేసి వేయటానికి చిల్లర అయితే వేయించుకుంటున్నా. నేను ఎప్పుడు స్టేజ్ మీదకి వెళ్ళినా చిల్లర అయితే తీసుకెళ్ళను. నలుగు పెట్టేటప్పుడు అయితే గుర్తు వచ్చింది నాకు, అసలు డబ్బులు అయితే తీసుకెళ్ళి పెట్టేశాను. ఇంకా నలుగు పెట్టాను మా అమ్మ దగ్గర చిల్లర అయితే వేయించుకొని 10 రూపాయలు ఇలా తిరిగేసి ఏళ్ళు అయితే ఇలా విరచాలి. అలా కటకట అంటే విరిస్తే చాలా బాగా ప్రేమ ఉన్నట్టు అని అంటారు. ఇక్కడ వచ్చేసి నలుగు పెట్టాక మళ్ళీ నేను నలుగు పెట్టేటప్పుడు సరిగా వీడియో తీయలేదని మళ్ళీ తీసింది పెట్టాను చాలాసార్లు. ఇక్కడ వచ్చేసి నేను తీసుకున్న గిన్నె వెండి గిన్నె, దాంట్లో అయితే గంధం కలిపి పెట్టారు. నలుగు పెట్టడానికి ఉండాల్సింది మెయిన్ గంధం కదా. ఈ గంధం అందరికీ మెడల్కి అలా అదే పెడతారు. పెట్టేసి తాంబూలం అయితే ఇస్తారు. తాంబూలం ఇచ్చేటప్పుడు ఇక్కడ వచ్చేసి నేను ఇంకా ఈ ఫంక్షన్ చూసుకొని వెళ్ళాలి ఊరికైతే. ఇక్కడ ఇటు చుట్టాలే, మాకు అటు చుట్టాలే, ఈ అబ్బాయి కూడా చుట్టాలే. ఇంకా డబ్బులు పెట్టేది వీడియోలో కనపడలేదని మళ్ళీ తీసుకొని మళ్ళీ పెట్టక్క అంటున్నాడు అబ్బాయి. ఇంకా అందుకు మళ్ళీ తీసుకొని మళ్ళీ అయితే వీడియో చేస్తున్నా, ఓకేనా. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, దాంతోపాటు ఒక లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మీరు సబ్స్క్రైబ్ చేసుకొని స్కిప్ చేయకుండా చూసి సపోర్ట్ చేయండి, ఓకేనా. ఇక్కడ పిల్లలు చూడండి ఎలా ఆడుకుంటున్నారో గోలగోల చేసి. ఇంకా ఫొటోస్ అయితే అందరం ఆగి ఫొటోస్ అయితే దిగుతున్నాం. ఇక్కడ తాంబూలాలు అయితే పనిచేస్తున్నారు. ఇంకా పాప హాయిగా పండుకుంటుంది. ఇక్కడ వచ్చేసి రేష్మ కూడా నలుగు పెట్టేస్తుంది. నలుగు పెట్టేసి ఇంకా ఫొటోస్ అయితే, ఓకేనా, బాయ్.